మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
వైసీపీకి రాజీనామా చేయాలన్న తన నిర్ణయంపై చాలా మంది విమర్శలు చేస్తున్నారని రాజ్యసభ ఎంపీ, వైసీపీ సీనియర్ నేత Mopidevi Venkataramana తాజాగా పేర్కొన్నారు. ఎన్నికల్లో ఓడినా ఎమ్మెల్సీని చేశామని, మంత్రి పదవి కట్టబెట్టామని వైసీపీ నేతలు మాట్లాడుతున్నారని, అయితే ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్ కోసం తాను చేసిన త్యాగాల గురించి ఏ ఒక్కరూ నోరెత్తడం లేదన్నారు. తన రాజీనామా నిర్ణయం వెనుక బలమైన కారణాలు ఉన్నాయని చెబుతూ అన్ని మీడియా ముందు చెప్పుకోలేమని వ్యాఖ్యానించారు. ఈ మేరకు గురువారం ఓ మీడియా సంస్థతో మోపిదేవి మాట్లాడారు. వైసీపీని వీడాలనే నిర్ణయం ఇప్పటికిప్పుడు తీసుకున్నది కాదని స్పష్టం చేశారు. బాగా ఆలోచించి అధిష్టానం తీరు మారుతుందేమోనని వేచి చూశాకే పార్టీకి గుడ్ బై చెప్పాలని నిర్ణయించుకున్నట్లు మోపిదేవి వివరించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్లే నేను జైలుకు వెళ్లానని, వైఎస్ఆర్కు వైఎస్ జగన్కు చాలా తేడా ఉందని అన్నారు. నేను ఎవరికీ జవాబు చెప్పాల్సిన అవసరం లేదని, స్థానిక నేతగానే ఉండాలని నేను కోరుకున్నానని, జగనే నన్ను రాజ్యసభకు పంపారని, నా రాజీనామాకు చాలా కారణాలు ఉన్నాయని మోపిదేవి అన్నారు. ఏ సందర్భంలో ఏ కారణాల వల్ల వైసీపీకి రాజీనామా చేస్తున్నాననేది ఆ పార్టీ నేతలే ఆలోచించుకోవాలని అన్నారు. ఇటీవల ఎన్నికల ముందు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఉందని జగన్తో మాట్లాడగా క్షణం కూడా ఆలోచించకుండా కుదరదని చెప్పేశారని మోపిదేవి తెలిపారు. అది తనకు అసంతృప్తి కలిగించిందన్నారు. నేటి రాజీనామా నిర్ణయానికి ఆ క్షణంలోనే బీజం పడిందని వివరించారు. అయితే అధిష్టానంలో మార్పు వస్తుందేమోనని ఎదురుచూసినా ఫలితం లేకపోవడంతో రాజీనామా చేయాల్సి వస్తుందన్నారు. ఏపీ అభివృద్ధికి కృషి చేస్తున్న చంద్రబాబు నాయకత్వంలో టీడీపీలో చేరుతానని, రాజకీయ వ్యవస్థను, పాలనను గడిలో పెట్టేందుకు చంద్రబాబు కృషి చేస్తున్నారని అన్నారు.